Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే శనివారం నాడు పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నానండి. గులాబీలతో స్వామివారిని అది అలంకరించుకున్నాను. అన్ని ఫోటోలకు కూడా గులాబీలు పెట్టుకుని పూజ అనేది చేసుకున్నానండి. నేను గత కొన్ని రోజులుగా పూజ చేయడం కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే సింపుల్గానే పూజ అనేది చేసుకుని ముగించేస్తున్నాను. చుట్టూరు మాకు ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇల్లు అయ్యి రీమోడలింగ్ చేసుకునే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అందువల్ల కొంచెం డిస్టర్బెన్స్ బాగా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ రోజైతే ఇంకా వంటకైతే లేచానండి. వంట కోసం అయితే చారుకి చారు అయితే ముందుగానే మరిగించేసుకున్నాను. చారు పోపు పెట్టుకుంటున్నాను. జీలకర్ర, కొంచెం ధనియాలు, వాము ఇవన్నీ చేసుకున్న పొడితో అయితే నేను చారు అనేది కాచుకున్నానండి. ముందుగా అయితే ఆవాలు, మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఎండుమిర్చి, కొంచెం ఉల్లిపాయలు వేసి చారు అనేది పోపు పెడుతున్నాను. వాము కూడా మనం వేపుకునేటప్పుడు వేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుందండి. అరుగుదల బాగుంటుంది. వాముతో మనం చారు కాసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాముతో చేసే చారు చాలా బాగుంటుందండి. ఎందుకంటే వాము ఆకుతో కూడా నేను టమాటా వేసి చారు అది పెడుతూ ఉంటాను. మనకి ఎప్పుడన్నా కొంచెం రొంపగా ఉన్నా, గొంతు బాగోలేనప్పుడు అలాంటి చారు కనుక కాసుకుని తాగినట్లయితే మీకు ఉపశమనం బాగుంటుంది. జనరల్గా కూడా నేను కొంచెం మిరియాలు అది కూడా దంచుకుని ఉంచుకుంటానండి. అది కూడా వేసుకుంటూ ఉంటాను పోపులోను. కొంచెం వాము అనేది కాచేటప్పుడే నేను వేస్తూ ఉంటాను పొడి అనేది. టేస్ట్ బాగుంటుంది అలా చేయడం వల్ల కూడా. చారు అనేది ఏ రోజుకి ఆ రోజే పెట్టుకుంటామండి మేము. సింపుల్గానే నేను కాచుకుంటాను చారు కూడాను. మిగిలితే కొద్దిగా ఉంటుంది తప్ప మరుసటి రోజు ఏదైనా సరే, ఏ వంటకమైనా సరే నిల్వ ఉండేటట్లయితే నేను చూసుకోను. ఆ విధంగానే నేను ప్రిపేర్ చేసుకుంటానండి వంటకాలు ఏవైనా సరే. ఇదిగోండి, చారు పోపు అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మాకు కొంచెం గ్యాస్ కట్ట దగ్గర అంటే కొంచెం మోడర్న్ కిచెన్ అయితే కాదండి, దానివల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా చారు పెట్టేసుకున్నాను. కొబ్బరికాయ అయితే ఉందండి, కొబ్బరికాయ కుట్టింది, కొబ్బరికాయ అయితే ఉంది. ఆ కొబ్బరికాయ అయితే పచ్చడి చేసుకుంటున్నానండి. ఒక చెక్క అయితే పచ్చడి చేస్తున్నాను. ఒక చెక్క అయితే ముందుగానే టిఫిన్లోకి పచ్చడి చేశాను. ఇదైతే రైస్లోకి బాగుంటుందని, గట్టిగా చేసుకుంటే బాగుంటుందని ఎండుమిరపకాయలతో పచ్చడి చేస్తున్నానండి. ఎండుమిరపకాయలు అవి బాగా వేగిన తర్వాతే పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. ఎండుమిరపకాయలు వేపుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, చింతపండు వేసాను. కొంచెం బెల్లం వేసి పచ్చడి అనేది చేసుకుంటానండి. చాలామందికి తెలిసే ఉంటుంది, గోదావరి జిల్లాలో వాళ్ళు ఎవరైనా సరే ఎండుమిరపకాయల్లో కంపల్సరీ బెల్లం పొడి వేసుకుని పచ్చడి అనేది, కొబ్బరి చట్నీ అనేది చేసుకుంటారు. పప్పుచారు, కొబ్బరి చట్నీ అసలు తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరండి. ముఖ్యంగా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో వాళ్ళు కొబ్బరి చట్నీ అనేది ఈ విధంగా ఎక్కువ చేసుకోవడానికి ఇష్టపడతారు. మా ఇంట్లో కూడా ఎక్కువగా అలాగే తింటూ ఉంటామండి. కాకపోతే చారులో అయితే మేము బెల్లం అనేది వేసుకోము. కొబ్బరి చట్నీలో అయితే, అది ఎండుమిర్చి వేసి చేసే చట్నీలో అయితే కంపల్సరీ బెల్లం వేస్తాను.
ఈరోజైతే దొండకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. దొండకాయ ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను ఒక గరిటెడు. ఎందుకంటే కొబ్బరి చట్నీకి కొంచెం ఉప్పు వేసాను. ఇదైతే గ్రైండ్ చేసుకుంటాను నేను. అది ప్రత్యేకించి చూపించట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ నేను కొబ్బరికాయ పచ్చడి అలాగే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేయడం కూడా చూపించాను. చాలా వీడియోస్ అనేది అవి చేసిన తర్వాత చాలామంది వ్యూస్ అనేది బాగా తక్కువ వచ్చినాయి, దానికి చూడలేదు కూడా చాలామంది. నేనైతే చక్కగా చేసి పెట్టానండి. అది చూడడం చూడకపోవడం అనేది మీ మీ అభిప్రాయం బట్టి ఉంటుంది. మీకు ఏది ఇష్టమో అదే చూస్తారు కదా ఎవరైనా సరే, నేనైనా అంతే కదండి. అలాగే ఈరోజైతే దొండకాయలు అయితే కట్ చేసుకున్నానండి. రౌండ్గా కట్ చేశాను. దొండకాయ ఫ్రైని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే పొడవుగా కట్ చేసి కొబ్బరి వేసి కూడా ఫ్రై చేస్తారు. కొంతమంది పోపు పెడుతూ ఉంటారు. నేను ఒక్కొక్కసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా కూడా చేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి ఉల్లిపాయ కూడా వేసి దొండకాయ ఫ్రై అనేది చేస్తాను. ఉల్లి కారం పెట్టి చేస్తాను, గుత్తు దొండకాయ వండుతాను. అలాగా ఈరోజైతే సింపుల్గానే చేద్దామని చెప్పి ఇలా దొండకాయ అయితే రౌండ్గా కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. దొండకాయ ఫ్రై అంటే నాకు ఇష్టమేనండి, ఇంట్లో నేను ఇష్టంగానే తింటాను. నాన్ వెజ్ కన్నా నాకు వెజ్ ఐటమ్సే బాగా ఇష్టపడతాను నేను. అవి ఎక్కువ తినడానికి ఇష్టపడుతూ ఉంటాను. మూత పెట్టుకుంటే బాగా మగ్గుద్దని మూత పెట్టానండి. ఇదిగోండి కొబ్బరికాయ పచ్చడి అయితే ఇంత అయింది. కొద్దిగా అండి, ఒక చెక్కే కదా, అందుకు కొంచెమే చేశాను. చూడండి బాగా మగ్గినవి. మూత పెట్టుకుంటే ఏవైనా సరే చక్కగా మగ్గుతాయండి. చాలామంది మా వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కొంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా చూస్తున్నారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళకి కనుక మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఉప్పు ఆల్రెడీ వేసి ఉన్నాను కనుక, పసుపు కూడా వేసి ఉన్నాను కనుక కారం అనేది వేస్తున్నానండి. కారంలో బాగా దొండకాయ ఫ్రై అనేది కొంచెం మగ్గితే బాగుంటుంది, చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. రైస్ అయితే ముందుగానే వార్చి పక్కన పెట్టేసుకున్నాను. ఈ రోజుకైతే ఈ విధంగా లంచ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం మేము. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.